హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి రెడ్ చిల్లి గార్లిక్ నూడిల్స్ చేస్తున్నానండి. ముందుగా నేను వాటర్లో ఇవి బాయిల్ చేసి పెట్టుకుంటాను నూడిల్స్ని. ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాయిల్ చేసుకుందామండి. నూడిల్స్ అయితే కుక్ అయిపోయినాయండి. ఇంకా నేనైతే ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. వాటర్ మొత్తం స్టెయిన్ చేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ ఉంది కదండి, ఇవి మిక్సీకి వేసుకుందాం. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలండి, ఇందులో వేసేసుకుని ఫైన్గా మిక్సీకి వేసుకుందాం. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్ అండి, క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇవన్నీ ఒకటేసారి వేసేద్దాం. ఇలా మంచిగా ఫ్రై చేసుకుందామండి. షాడో ఫ్రై చేద్దాం. చిటికెడు ఉప్పు అండి, తగినంత సాల్ట్ వేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదండి ఎండుమిర్చి వెల్లుల్లి, ఇది కూడా సైడ్కి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకుందామండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇది పూర్తిగా ఒకసారి ఇలా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి. మామూలు నూడిల్స్ కన్నా ఈ నూడిల్స్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఈ నూడిల్స్ ఇందులో వేసేద్దాం. చిల్లీ సాస్ అండి కొద్దిగా, సోయా సాస్ అండి కొద్దిగా. ఇప్పుడు మంచిగా కలిపేద్దామండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలిపేద్దాం. ఇంకా కొద్దిగా నువ్వులు వేస్తున్నానండి. ఇప్పుడైతే నేను ప్లేటింగ్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే నేను నువ్వులతో గార్నిష్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే రెడ్ చిల్లి గార్లిక్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.